పట్టణ ప్రజలకు నా యొక్క నమస్కారం. మీ అందరికి కూడా తెలిసిన విషయమే, రేపటితోటి మనకు ఈ సంవత్సరం సంబంధించిన ఆస్తి పన్ను వసూళ్ల గడువు ముగుస్తుంది. మనకు ప్రభుత్వం కూడా తొంభై శాతము పెనాల్టీ వేవర్ తోటి కూడా అవకాశం ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ ఇంతకుముందు కూడా మేము చెప్పాము. ఏదైతే పాత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం వరకు బాకీలు ఉన్నాయో వాటిలో తొంభై శాతం మాఫీ అనేది చేయడం జరిగింది. ఈ అవకాశం ఎప్పుడు రాదు మళ్ళీ కూడా. అలాంటి అవకాశము మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని ప్రతి ఒక్క బిల్డింగు ఇండివిజువల్ ఓనర్స్ అయినా సరే, కమర్షియల్ బిల్డింగ్స్ అయినా సరే, ఫంక్షన్ హాల్స్, గవర్నమెంట్ బిల్డింగ్స్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఓనర్స్ అందరికి కూడా, మీరు ఇమ్మీడియట్గా మీ ట్యాక్స్ వసూలు ఏదైతే ఉందో పెండింగ్ ఉందో అది ఈరోజు మున్సిపల్ సిబ్బందికి ఇచ్చేసి మున్సిపల్ అభివృద్ధికి తోడ్పడగలరు. అలాగే ఈ అవకాశాన్ని కూడా మీరు పెద్ద ఎత్తున యూజ్ చేసుకొని చెల్లిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఈరోజు ఒక్కరోజు మాత్రమే మనకు ఉంది, రేపు అందరికీ తెలిసిందే ఆదివారము. ఏది ఏమైనా మనకు మిగిలి ఉంది ఈ రోజు, రేపు కూడా రేపు కూడా మేము వసూలు చేస్తాము. బట్ మీరు ఎంత తొందరగా ఆన్లైన్ పేమెంట్ ఎవరైనా చేసే చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈరోజు అందరు కూడా చేసేసేయండి. ఏ బాకీ ఉన్నా మీరు అందరు కూడా చెల్లిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. Thank you.